Praise the Lord. ఈరోజు దేవునికి వాగ్దానం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలుగజేయుచున్నది. 119వ కీర్తన 50వ చరణం. ప్రియులారా, దేవుని వాక్యము సజీవము కలిగినది, బలము గలది. దేవుని వాక్యము మనల్ని బ్రతికించగలిగిన మాట అయి ఉన్నది. మన బాధలలో ఇదే మనకి నెమ్మదిని కలిగిస్తుంది. అందుకనే దేవారాత్రము దానిని ధ్యానించువారు ధన్యులు అని వ్రాయబడుతూ ఉన్నాయి. ఆయన మాటలు స్వచ్ఛమైనవి, ఆయన మాటలు నీతి కలిగినవి, ఆయన మాట శాశ్వతములైనవి. ఆ వాక్యం మనల్ని బ్రతికిస్తుంది. ఆయన ఉపదేశములు మనకు దీర్ఘాయువును కలగజేస్తాయి. మీకు చదువుదాం, మీకు ప్రార్థించేది. దేవుడు.